ఇదే వేదికపై నుంచి మీ జగన్ రాష్ట్ర ప్రజలందరికీ ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాడు. ఒకసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నాడు మీ జగన్. ఐదేళ్లుగా మనం ఎలా ఉన్నాం అని ప్రతి కుటుంబం వారు కూడా కూర్చొని ఆలోచన చేయాల్సిన సమయం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏం చెప్పింది, ఎన్నికల తర్వాత ఎలా మోసం చేసింది అని చెప్పి ఆలోచన చేయాల్సిన సమయం ప్రతి కుటుంబంలోకి వచ్చింది. ప్రతి కుటుంబంలోనూ ఈ చర్చ జరగాలి. ఎన్నికలప్పుడు ఓట్ల కోసం ఏదంటే అది చెప్పడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేయడం ధర్మమేనా అని చెప్పి ప్రతి ఇంట్లోనూ చర్చ జరగాల్సిన అవసరం వచ్చింది. ఈ అంశం మీద ప్రతి ఇంట్లోనూ చర్చ జరగాలి. మీ గ్రామంలో, మీ పట్టణంలో గడిచిన ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలాంటి వాతావరణం సృష్టించారో అన్న అంశం మీద చర్చ జరగాలి. మీ గ్రామాలలో వాళ్ళు చేస్తా ఉన్న అన్యాయాల మీద చర్చలు జరగాలి. మీ గ్రామాలలో జన్మభూమి కమిటీ పేరుతో మాఫియాను క్రియ మాఫియాను పెట్టి ఏ రకంగా దుర్మార్గాలు చేస్తా ఉన్నారో చర్చ జరగాలి. చివరకు ఎన్నికలకు ముందు, ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ ప్రజలను మరోసారి మోసం చేసేందుకు ప్రలోభాలు పెడుతూ వీళ్ళు చేస్తా ఉన్న సినిమాల మీద, డ్రామాల మీద కూడా మళ్ళీ చర్చ జరగాలి. ప్రతి ఇంట్లో చర్చ జరగాలి. ప్రతి గ్రామంలోనూ కూడా ఈ విషయాల మీద చర్చ జరగాలి. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు మేనిఫెస్టో అని చెప్పి ఒక పుస్తకాన్ని రిలీజ్ చేస్తాడు. ఆ మేనిఫెస్టో అని చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో పేరుతో, ఎన్నికల ప్రణాళిక పేరుతో తాను ముద్రించిన ఆ పుస్తకాన్ని ప్రతి గ్రామంలోనూ చూపించాలి. ప్రతి ఇంట్లో చర్చ జరగాలి. ఎన్నికల ప్రణాళిక అని చెప్పి ఒక పుస్తకాన్ని పెట్టి ఆ పుస్తకంలో ప్రతి కులానికి ఒక పేపర్ కేటాయించి ఆ ప్రతి పేజీలోనూ కూడా ఏ ఏ కులాలను ఎలా మోసం చేయగలుగుతాము అని చెప్పి ఏకంగా పిహెచ్డి చేసి మోసం చేసిన వైనాన్ని మీ వైనం మీద చర్చ జరగాలి. ఏకంగా మేనిఫెస్టోలో పెట్టిన ఆరు వందల యాభై హామీల పరిస్థితి ఏమిటి అన్న విషయాల మీద చర్చ జరగాలి. రాష్ట్రంలో ఇవాళ మట్టి వదలడం లేదు, ఇసుక వదలడం లేదు, మద్యం, బొగ్గు, కాంట్రాక్టర్లను ఎవరిని వదలడం లేదు. రాష్ట్రంలో ఇవాళ గుడి భూములను వదలడం లేదు, దళితుల భూములను వదలడం లేదు. ఎక్కడ చూసినా కూడా పైన చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటారు, విచ్చల విడిగా అవినీతి జరుగుతూ ఉంది. కింది స్థాయికి వచ్చేసరికి, గ్రామ స్థాయికి వచ్చేసరికి రేషన్ కార్డు వదలడం లేదు, పెన్షన్ వదలడం లేదు, ఇంటి మంజూరును వదలడం లేదు, చివరికి మరుగుదొడ్ల మంజూరు కూడా వదలకుండా ఇవాళ దోచేస్తా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. వీటి అన్నింటి మీద చర్చ జరగాలి. ఇంతగా లంచం గుంజుకుంటున్న ఇలాంటి ప్రభుత్వం మీద ఏ ఒక్కరైనా కూడా ఓటు వేయవచ్చా అన్న అంశం మీద చర్చ జరగాలి. ప్రతి ఇంట్లో జరగాలి, ప్రతి గ్రామంలోనూ ఈ చర్చ జరగాలి. చివరికి మీ గ్రామాలలో మీ భూములున్నాయి, మీ భూములు, మీ ఆస్తులు, దేవుడు భూములు, దేవుడు మాన్యాలు, ఇవన్నీ కూడా కొట్టేసి ఈ రాక్షస పాలన మనకు కావాలా అన్న అంశం మీద ప్రతి ఇంట్లో చర్చ జరగాలి, ప్రతి గ్రామంలోనూ చర్చ జరగాలి అని చెప్పి కోరుతా ఉన్నా. పక్కన పోలవరం ప్రాజెక్టు కనిపిస్తుంది. ఇదే పక్కన కనిపించే ఈ పోలవరం ప్రాజెక్టు